జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. అనంతాత్మ స్వరూపులారా, గురు సందేశంలో ఆధ్యాత్మికత ఎందుకు కష్టమైంది, ఆధ్యాత్మికతను అందుకోవటం కష్టమేనా, ఆ అంశాన్ని గురించి తెలుసుకున్నారు. వాస్తవానికి ఆధ్యాత్మిక మార్గం అంత సులభమైంది, మహోన్నతమైనది మరొకటి లేదు. అది ఎందుకు కష్టంగా తయారైందంటే, అశాస్త్రీయ విధానాలను అనుసరిస్తే అది కష్టంగా తయారవుతుంది. శాస్త్రయుక్తంగా విశ్లేషించుకొని అధ్యయనం చేయగలిగితే అది సులభమవుతుంది. భారతదేశంలో అజ్ఞానం, అవివేకం, అపరిపక్వత, అమాయకత్వం ఎక్కువగా ఉండటం వల్ల గ్రుడ్డిగా నమ్మేటటువంటి వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. శాస్త్రయుక్తంగా హేతుబద్ధంగా విశ్లేషించుకునే వాళ్ళు తక్కువగా ఉన్నారు. అందుకే ఆధ్యాత్మిక మార్గం మానవ జాతికి అందని ద్రాక్ష పండులా తయారైంది. అయితే ప్రతి అంశాన్ని గురించి లోతుగా విశ్లేషించుకుంటే స్పష్టత ఏర్పడుతుంది. విశ్లేషణ అంటే ఎనాలసిస్ అంటారు. అన్ని చిక్కుముడులు తొలగిపోతే, అనుమానాలు మొత్తం కూడా పటాపంచలైతే మనసు ప్రశాంతమవుతుంది. అప్పుడే సాధనలో పట్టు లభిస్తుంది. ఈరోజు మీరు విశ్వ రహస్యాన్ని గురించి తెలుసుకోబోతున్నారు. Secret of the universe, విశ్వ రహస్యం. మిత్రులారా, మీరు 5 అంశాలని దృష్టిలో ఉంచుకోండి. 5 అంశాలు. ఒకటి పరమాత్మ, 2 పరాశక్తి లేక ప్రాణశక్తి, 3 పరమాణువు, 4 ప్రపంచం, 5 ప్రకృతి. మళ్ళీ ఒకసారి చూడండి. పరమాత్మ, పరాశక్తి లేక ప్రాణశక్తి, మూడవది పరమాణువు, నాలుగవది ప్రపంచం, ఐదవది ప్రకృతి. ఈరోజు మనం పరమాత్మను గురించి తెలుసుకుందాం.
ఆత్మకు పరమాత్మకు వ్యత్యాసం ఏమిటి? ఆత్మను పరిమితంగా చూడటం వేరు, అనంతంగా చూడటం వేరు. పరిమితమైనటువంటి దృష్టితో ఆత్మను విశ్లేషించుకుంటే అది కొంతవరకే అవగాహన అవుతుంది. అదే ఆత్మను విశ్వవ్యాప్తంగా భావించగలిగితే అది పరమాత్మ అవుతుంది. పరమాత్మ, పరబ్రహ్మం. బ్రహ్మం వేరు, పరబ్రహ్మం వేరు, ఆత్మ వేరు, పరమాత్మ వేరు. కాబట్టి పరమాత్మ అంటే అనంతమైనది, విశ్వవ్యాపితమైనది, ఆది అంతాలు లేనిది, అది అంచనా వేయటానికి కూడా వీలు లేనిది, అదే పరమాత్మ. ఇంకొక విషయం చెప్తాను. విశ్వానికి ఏదైతే ఆధారమో అదే పరమాత్మ. విశ్వానికి ఆధారంగా ఉంటుంది, కానీ దానికి ఎటువంటి ఆధారం ఉండదు. కనిపించేటటువంటి విశ్వాన్ని భౌతిక జగత్తు అనుకుంటే ఆ భౌతిక జగత్తుకు ఆధారమైందే పరమాత్మ. కాబట్టి ఈ చరాచర జగత్తుకు ఆధారంగా ఉండి తనకు ఎటువంటి ఆధారం లేకుండా ఉండేదే పరమాత్మ. దానికి మరికొన్ని పేర్లు ఉన్నాయి. పరబ్రహ్మం, విశ్వాత్మ, శుద్ధ చైతన్యం, భగవంతుడు. సృష్టి, సృష్టికర్త. సృష్టి అంటే కనిపించేది, సృష్టికర్త అంటే నడిపించేది. ఈ చరాచర జగత్తుకు ఆధారంగా ఉండి కనిపించేటటువంటి భౌతిక జగత్తును మొత్తాన్ని నడిపించేదే సృష్టికర్త. అందుకే ఆ సృష్టికర్తను భగవంతుడు అన్నారు. భగవంతుడంటే విశ్వానికి తండ్రి, విశ్వానికి అధినేత, విశ్వానికి చక్రవర్తి, విశ్వానికి రారాజు. ఎప్పుడైతే ఆది అంతం లేకుండా ఉంటుందో అది విశ్వం మొత్తం వ్యాపించి ఉంటుంది. అటువంటి విశ్వాత్మను గురించి సశాస్త్రీయంగా తెలుసుకునేటటువంటి విధానమే ఆధ్యాత్మిక మార్గం.
సో ఆధ్యాత్మికత అంటే ఏమిటి? విశ్వం మొత్తం వ్యాపించి ఉన్నటువంటి ఆత్మను గురించి తెలియజేసేదే ఆధ్యాత్మికత. ఆధ్యాత్మికతలో సాధన చేసి ముందుకెళ్ళటమే ఆధ్యాత్మిక మార్గం. మార్గం అంటే రాచబాట. అయితే ఇంతకుముందు నేను ఐదింటి గురించి చెప్పాను, మరలా చెప్తున్నాను. పరమాత్మ, పరాశక్తి లేక ప్రాణశక్తి, 3 పరమాణువు, 4 ప్రపంచం, 5 ప్రకృతి. ముందుగా మనం పరమాత్మను గురించి శాస్త్రయుక్తంగా విశ్లేషించుకుందాం. ఈ పరమాత్మను గురించి మనకు శాస్త్రయుక్తంగా తెలియజేసినటువంటి మహోన్నత పరిపూర్ణ వ్యక్తులు ఎవరంటే ఋషులు. వాళ్ళని పరిపూర్ణులు అంటారు, త్రికాలగ్నులు అంటారు, సర్వజ్ఞులు అంటారు, సత్యదర్శకులు అంటారు. సత్యాన్ని దర్శిస్తారు, వాళ్ళే సత్యదర్శకులు. త్రికాలగ్నులు మూడు కాలాలను అంచనా వేయగలుగుతారు. సర్వజ్ఞులు అంతా తెలిసిన వాళ్ళు. పరిపూర్ణులు పరిపూర్ణత్వం సిద్ధించిన వాళ్ళు, వారినే సిద్ధపురుషులు అంటారు. అటువంటి సిద్ధపురుషులు అందించినటువంటి జ్ఞానాన్ని ఆత్మజ్ఞానం అంటారు, బ్రహ్మజ్ఞానం అంటారు, అద్వైత జ్ఞానం అంటారు. ఇటువంటి అద్వైత జ్ఞానాన్ని క్రీస్తు పూర్వం 6000 సంవత్సరాల నాడు భారతదేశంలో ఆర్య సంతతి లోతైన మౌనంలో ఉండి మనకు అందించారు. ఇప్పుడు ఆత్మను గురించి, పరమాత్మను గురించి తెలుసుకుందాం. ఆత్మ ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, దాని యొక్క స్వరూపం ఏమిటి, స్వభావం ఏమిటి, దీని గురించి తెలుసుకుందాం. ఆత్మను గురించి కొన్ని పదాలు మీకు తెలియజేస్తాను. ఒకటి, ఆత్మ సత్యం, నిత్యం, సనాతనం. సత్యం, నిత్యం, సనాతనం, నిరాకారం, నిరంజనం, నిర్గుణం.
నిరాకారం, నిరంజనం, నిర్గుణం, స్థిరం, స్వచ్ఛం, శాశ్వతం, సర్వవ్యాపితం. స్థిరం, స్వచ్ఛం, శాశ్వతం, సర్వవ్యాపితం. మరలా మొత్తం ఒకసారి చెప్తాను. సత్యం, నిత్యం, సనాతనం, నిరాకారం, నిరంజనం, నిర్గుణం. నిరాకారం, నిరంజనం, నిర్గుణం, స్థిరం, స్వచ్ఛం, శాశ్వతం, సర్వవ్యాపితం. ఒక్కొక్క పదాన్ని తీసుకుందాం. సత్యం అంటే మారనిది, మార్పులకు గురి కానిది, అనాది నుండి ఉన్నది. మారనిది, మార్పులకు గురి కానిది, అనాది నుండి కొనసాగేదే సత్యం. నిత్యం ఎల్లప్పుడూ ఉండేది, ఒకే రకంగా ఉంటుంది, మార్పులు చెందకుండా ఉంటుంది, ఎల్లప్పుడూ ఉంటుంది. సనాతనం, ఈ విశ్వం ఎప్పుడు ప్రారంభమైందో అప్పటి నుండి కొనసాగితే దాన్ని సనాతనం అంటారు. మధ్యలో వచ్చేది కాదు, మధ్యలో పోయేది కాదు. సత్యం, నిత్యం, సనాతనం. ఇక నెక్స్ట్ పాయింట్, నిరాకారం. దానికి అసలు ఎటువంటి ఆకారం ఉండదట. ఆకారం లేకుండా ఉండేదే నిరాకారం, అదే పరమాత్మ. నిరంజనం, అంజనం అంటే ఏమిటి? కన్ను. నిరంజనం అంటే ఏమిటి? కంటికి కనిపించనిది. అంటే భౌతిక దృష్టితో ఆత్మను చూడటం సాధ్యం కాదు. భౌతిక దృష్టికి అందనిదే ఆత్మ. నిర్గుణం, గుణాలు మూడుంటాయి, తమోగుణం, రజోగుణం, సత్వగుణం. ఈ మూడు గుణాలు లేనిది, ఈ మూడు గుణాలకు అతీతమైంది. సత్యం, నిత్యం, సనాతనం, నిరాకారం, నిరంజనం, నిర్గుణం. అది స్వచ్ఛంగా ఉంటుంది, అంటే ఎటువంటి కల్తీ లేకుండా ఉంటుంది, నిశ్చలంగా ఉంటుంది, స్థిరంగా ఉంటుంది, శాశ్వతంగా ఉంటుంది. పోయేది కాదు, వచ్చేది కాదు, ఎల్లప్పుడూ ఉంటుంది. It is permanent.
సర్వవ్యాపితం, అంతటా అన్నిటా అందరి యందుండేదే సర్వవ్యాపితం. సర్వం అంటే విశ్వం మొత్తానికి సంబంధించింది. ఆ విశ్వం మొత్తం వ్యాపించి ఉండేదే ఈ పరమాత్మ. ఇప్పుడు జాగ్రత్తగా విశ్లేషించుకోండి. ఆత్మ అనేది కంటికి కనిపించేది కాదు, రుచి చూసేది కాదు, వాసన చూసేది కాదు, స్పృశించేది కాదు, తడిపేది కాదు, విభజించేది అంతకన్నా కాదు. సో ఇప్పుడు ఒకసారి చెప్పండి, కంటికి కనిపించదు, అనంతంగా వ్యాపించి ఉంటుంది, నిరంతరం కొనసాగుతుంది, విశ్వంలో ప్రతి దానిలో కూడా అది ఉంటుంది. ఇంకొక మాట చెప్తాను, ఈ విశ్వం మొత్తం ఏర్పడటానికి మూలము మరియు ఆధారం అదే. కంటికి కనిపించదు, కానీ కనిపించేటటువంటి స్థూల జగత్తుకు మూలం మరియు ఆధారం అదే. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక వటవృక్షం ఉంటుంది. ఆ వటవృక్షం మనకు కనపడుతుంది, కానీ భూమిలో వేరుంటుంది. ఆ వేరునే ఆధారం అంటారు. వేరు కంటికి కనిపించదు, వృక్షం మాత్రమే కనిపిస్తుంది. కానీ వేరు లేకుండా వృక్షానికి ఎటువంటి ఆధారం ఉండదు. వేరు లేకుండా వృక్షానికి ఎటువంటి ఆధారం ఉండదు. కాబట్టి చరాచర జగత్తు ఏర్పడటానికి ఆధారం పరమాత్మ. దాని నుండి ఏర్పడి కంటికి కనిపించేటటువంటి భౌతిక జగత్తును, స్థూల జగత్తును, ప్రకృతిని వగైరా వగైరా దీన్ని మొత్తాన్ని ఏమంటారంటే ఆధేయము అంటారు. అది ఆధారం, ఇది ఆధేయం. అంటే కంటికి కనిపించని భగవంతుని నుండి, సృష్టికర్త నుండి కంటికి కనిపించేటటువంటి భౌతిక జగత్తు ఆవిర్భవించింది. అయితే మీకు ఒక అనుమానం రావచ్చు, కంటికి కనిపించదు కదా, అది ఉంది అనటానికి ఆధారం ఏమిటి, రుజువేమిటి?
అది ఉంది అనటానికి ఎటువంటి రుజువులు ఆధారాలు లేవు. అది ఉంది అనటానికి ఎటువంటి రుజువులు లేవు. నిరూపించటం సాధ్యం కాదు. ప్రయోగశాలలో సిద్ధాంతాల ద్వారా వ్యక్తీకరించబడేది కూడా కాదు. అది ఉంది అనటానికి ఎటువంటి రుజువులు ఆధారాలు లేకపోయినప్పటికీ దానిని లేదు అనటానికి అవకాశం లేదు. ఎందుకంటే ఈ చరాచర జగత్తు దాని నుంచే ఆవిర్భవించింది. ఏమండి, ఈ చరాచర జగత్తు దాని నుండే ఆవిర్భవించినట్లుగా మనకి రుజువేమిటి? ఆధారాన్ని పరమాత్మ అనుకుంటే ఆధేయాన్ని భౌతిక జగత్తు అంటాం. ఆధారం నుండి ఆధేయం ఆవిర్భవించి ఈ ఆధేయం మరలా తిరిగి ఆధారంలో కలిసిపోతుంది. ఆధారం నుండి ఆధేయం ఆవిర్భవించి ఈ ఆధేయం తిరిగి మరలా దేని నుండి అయితే ఆవిర్భవించిందో తిరిగి మరలా దానిలో కలిసిపోతుంది. అంటే ఒక చిన్న ఫార్ములా చెప్పొచ్చు. పరమాత్మ is equal to భౌతిక జగత్తు is equal to పరమాత్మ. ఇదొక వలయం, సైకిల్. సో ఇప్పుడు ఒక విషయం చెప్పండి, కంటికి కనిపించేది కాదు, దానికి రూపం లేదు, ఆకారం లేదు, గుణం లేదు, కానీ అంతటా వ్యాపించి ఉంటుంది. ఆకారం లేకుండా గుణం లేకుండా అంతటా వ్యాపించి ఉన్న దాన్ని మనం ఎలా వర్ణించగలుగుతాం? ఒక రంగు ఉంటే, రూపం ఉంటే, ఆకారం ఉంటే, కదలికలుంటే, సంఘటనలుంటే, సన్నివేశాలుంటే మనం వాటిని వర్ణించగలుగుతాం. అసలు ఆకారమే లేదు కదా. కాబట్టి ఆకారమే లేని దాన్ని వర్ణించటం అంటే అది ఒక రకంగా మాయ అవుతుంది. ఆకారం లేని దాన్నే వర్ణించటం అంటే అది ఒక రకంగా మాయ అవుతుంది. కాబట్టి ఆత్మజ్ఞానము, ఆత్మకు ఎటువంటి జ్ఞానం లేదు.
మరి ఆత్మజ్ఞానం అనే పదాన్ని వాడుతున్నాం కదండి. ఆత్మజ్ఞానం అంటున్నాం, బ్రహ్మజ్ఞానం అంటున్నాం, అద్వైత జ్ఞానం అంటున్నాం. మరి ఆ పదం ఎందుకు వాడాము? కనిపించేటటువంటి స్థూల జగత్తు ఏదైతే ఉందో అది ఏర్పడటానికి మూలమై దానికి వెలుపల ఉండి దానిలో కూడా ఉంటే దానిని వర్ణించగలిగితే అదే ఆత్మజ్ఞానం. మళ్ళొకసారి చూడండి. ఈ చరాచర జగత్తు ఆవిర్భవించడానికి మూలమై ఆధారమై భౌతిక జగత్తుకు వెలుపల ఉండి భౌతిక జగత్తులో కూడా ఉండి ఆ భౌతిక జగత్తుకు సంబంధించినటువంటి జ్ఞానం మొత్తం కూడా ఆత్మజ్ఞానమే అవుతుంది.